కూర్చొని మాట్లాడతాను. ఇది ఈరోజు గడిచిన ఈ మొత్తం సెషన్స్ ఒక్కొక్కరు మాట్లాడడము, సంభాషించడం అనేది ఒక లెసన్ గానే వెళ్తా ఉంది నాలోకి. నిజంగానే ఇది ఒక లెసన్. ఎవ్రీథింగ్ is అంత డీప్గా వెళ్తా ఉంది. ఒకటేమంటే నేను దళిత సహచ సహచరుణ్ణి, దళిత సహవాసికుడు, వాళ్ళతో కలిసి ప్రయాణం చేసేవాడిని. ఆ బాధలు చెప్తున్నప్పుడు నేను అనుభవించి రాదది. మీరు మాట్లాడుతూ ఉంటా వచ్చే బాధని నిజంగా నాకు అంత కదిలించే పరిస్థితి మాదిరి అవుతుంది. సో నిజంగా I really felt like anything. కాకపోతే ఒకటేమంటే నేను ఒక పాజిటివ్ యాంగిల్ కూడా నేను చూస్తున్నాను మొత్తం. ఈరోజు కాదు, మొదటి నుంచి కూడా నేను చూస్తున్నాను. ఏంటంటే దళిత జీవన ప్రయాణంలో ఒక అధిరోహించడం అనేటువంటి జరుగుతుంది, కానీ డిక్లైన్ అనేటటువంటిది లేదు అనేది నా ఉద్దేశం. ఈ రోజు మీరు చూసుకుంటే ఇప్పుడు నేను ఎయిటీ నుంచి కూడా గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్నాను. దాదాపు forty five years. Forty five ఇయర్స్లో ఆరు మన మిత్రులు మాట్లాడినటువంటిది, సారు చంద్రకుమార్ గారు మాట్లాడినటువంటిది, జేపీ సార్ మాట్లాడినటువంటిది, ఆ రోజుకు ఈ రోజుకున్నట్టు పరిస్థితులు కానీ మారినటువంటి పరిస్థితులు కానీ ఎంతో చేంజెస్ ఉంది. ఈ రోజున ఉన్నటువంటి విద్యావంతులు కానీ, ఈ రోజు ఉన్నటువంటి నాయకులు, ఉద్యమ నాయకులు కానీ, ఈ రోజు ఉన్నటువంటి సంఘాలు కానీ, ఈ రోజు ఉన్నటువంటి న్యాయం కోసం పోరాటం కానీ, ఎవ్రీథింగ్ is change. Community నుంచినే రావడం అనేటటువంటిది, దాన్ని తీసుకోవడం అనేటటువంటిది, that is one side. మారిపోతున్నాయి. ఇంకొక వైపున యువత ఎట్లవుతున్నారు, ఏమవుతున్నారు అనేటటువంటిది అంటే అది that is not worried అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనతో పాటు సమాజం కూడా మారుతూనే ఉంది, ఆ సమాజం యొక్క ప్రభావం పడుతూ ఉంది. సో ఎన్ని విధాలుగైనా ఎదుటివాడు వెళ్ళి వెళ్ళిపోతా ఉంటే నేను పోకుండా ఎట్లా ఉంటాను? నా చదువు నేను చూడాలి, నా ఉద్యోగం నేను చూడాలి, నా ఇది కూడా నేను చూడాలి కదా. మొత్తం వదిలేసి దీనికే ఉన్నాం కదా. సో యాంగిల్స్ని మనం అర్థం చేసుకునేటటువంటి దాంట్లో కూడా ఒక దృక్పథం మనం చూడాల్సిన అవసరం ఉంది అనేది నాకు అనిపిస్తుంది మొత్తం విన్న తర్వాత. డెఫినెట్గా గ్రామీణ ప్రాంతంలో ఈరోజు చేంజ్ అయింది, కానీ ఎంతవరకు చేంజ్ అయింది అనేటటువంటిది, కులం అనేటటువంటిది పోలేదు, అట్లే ఉంది. ఒకటే ఒకటి ఈ రోజున గ్రామీణ ప్రాంతాల్లో భయపడుతున్నారు దేనికైనా దళితుల పైన ఒక చర్య తీసుకోవడానికి అంటే అది ఈ రోజున పిఓ యాక్ట్ ఉంది కాబట్టే జరుగుతూ ఉంది. దాంట్లో ఉన్నటువంటి అంశాలని మనం దానికి దాంట్లో మెయిన్గా ప్రభుత్వం బాధ్యత, దీన్ని అమలు పరచాల్సిన ప్రభుత్వం బాధ్యత. ఇక్కడ నేను మన దళిత బహుజన శ్రామిక యూనియన్, అదర్ సంఘాల వాళ్ళని కూడా అప్రిషియేట్ చేయడం, పర్టికులర్లీ డిబిఎస్ని అప్రిషియేట్ చేయడం ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఎయిటీ నుంచినా ఎయిటీ ఎయిటీ నుంచినా ఎయిటీ నుంచి కాదు నైంటీ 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 ఫైవ్ అట్లాగా Eighty nine eighty nine నుంచి కూడా ప్రయాణం చేస్తూ ఉంది, వర్క్ చేస్తున్నారు, నాయకులు తయారవుతున్నారు, వదలకుండా పనిచేస్తున్నారు. అన్ని గ్రామాల్లో స్థాయిలో కూడా ఈరోజు ఉన్నారు. ఇక్కడ కనిపించే వాళ్ళు కొంతమంది అయినా అక్కడ ఉన్నారు నాయకులందరూ కూడా. వాళ్ళకి అందరికీ కూడా డిబిఎస్యు పైన అంత అపారమైన నమ్మకం ఉంది. అదొక బలంగా చూస్తున్నారు. ఒక జెండా మనకి ఎట్లుంటే అంబేద్కర్ గారు కనిపిస్తే ఎట్లా బలం వస్తుందో, డిబిఎస్ ని కూడా ఈ రోజు అంత బలంగా చూడగలుగుతున్నారు. అదొక వెనకుండేటటువంటి శక్తిగా చూడగలుగుతున్నారు. ఈ రోజున వరకు కూడా ఫండ్స్ లేకపోయినా టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అయిందో ట్వెల్వ్ ఇయర్స్ అయిందో ఎయిట్ కట్ అయింది, నైన్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ పైనే. ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా కానీ వాళ్ళు ఎట్లా పడుతున్నారు, ఎట్లా లేస్తున్నారు, ఎవరెవరు ఎంత కాంట్రిబ్యూట్ చేసుకుంటున్నారు, ఆ సంస్థని తీసుకొని వెళ్తున్నారు. ఈ రోజు కూడా తీసుకొని వెళ్తూ ఇంకా ఆ నాయకులు అదే ఉత్సాహం అదే దీంతో వెళ్తున్నారు. That is a great thing. First of all I to I want appreciate the D B S. ఇంతకాలం నడిచినటువంటిది ఇంకా ముందుకు నడుస్తుంది అనేటటువంటిది నేను నమ్ముతున్నాను డెఫినెట్గా. రెండోది, ఈ రోజున మనకు చాలా సలహాలు వచ్చినాయి. ఆ సలహాలతో పాటు నేను చెప్పడం అనేటటువంటిది, ఇది ఆడిట్ రిపోర్ట్. ఇది ఒక గవర్నమెంట్ని ఆడిట్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఎట్లయితే ఆడిట్ చేస్తే తప్పులు తీసి బయట పెడుతుందో అలాగే ఇది ఒక ఆడిట్ రిపోర్ట్. ఇది by D B S U or Prajwala సమ ప్రజా ఆడిట్ రిపోర్ట్. ఇది citizens, okay, citizens audit report అనేటటువంటి దీన్ని మనం ఆర్టీఐ ఇన్ఫర్మేషన్తో గవర్నమెంట్ డేటాతోనే గవర్నమెంట్నే మన తప్పులు ఎత్తి చూపిస్తున్నారు. దీన్ని ఒకవేళ నేను అనుకోవడము, ఇది కంటిన్యూ చేయాలి ఎవ్రీ ఇయర్. దీన్ని కంటిన్యూ చేయడానికి కావాల్సినటువంటి ఏంటో అది అది మనం బిల్డప్ చేసుకునేటువంటి దానికి ఒకటి ఆలోచన చేయాలి. పెద్ద ఎక్స్పెన్సివ్ కాదు ఇది చేయగలిగితే మనం. తర్వాత రెండోది ఏంటంటే, ఒకవేళ దీన్ని జిల్లా స్థాయి వరకు మనం తీసుకోపోగలిగితే, మండల స్థాయి వద్దు, అట్లీస్ట్ జిల్లా స్థాయి వరకు తీసుకొని పోగలిగి అక్కడ మనం ఒక ఆడిట్ రిపోర్ట్ అని కానీ లేదా ఒక ఫ్యాక్ట్ రిపోర్ట్ అని కానీ మనం తీసుకురాగలిగితే, only again the same government information తోనే గవర్నమెంట్ యొక్క రెస్పాన్సిబిలిటీసే ఎక్కడ ఫెయిల్యూర్ అయిందని మనం కనుక ఆడిట్ రిపోర్ట్ తీసుకురాగలిగితే అది ఒక గ్రేట్ అసెట్ అవుతుంది. గవర్నమెంట్ని తట్టి లేపడానికో గుచ్చడానికో లేకపోతే ఇంకోటి రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మన మిత్రుడు చెప్పాడు, దీని నుంచి ఒక ఇది ఛార్జ్ షీట్ మనం వేయాలి గవర్నమెంట్ పైన అనేటటువంటి, ఎవరు ఎట్లా ఉపయోగించుకోవచ్చు అది కూడా మనం ఆలోచించేయచ్చు డెఫినెట్గా. కాబట్టి అదొకటి మనం ఆలోచించడానికి అవకాశం ఉందనేది ఒకటి నేను అనుకుంటున్నాను. దానికి ఇమ్మీడియట్గా citizens vigilance and monitoring committees district లెవెల్లో ఉన్నాయి. ప్యారలల్గా తమిళనాడులో చేసిన ఎక్స్పెరిమెంట్ ఇక్కడ కూడా మీరు చేస్తున్నారు అనుకుంటాను. Okay, citizens vigilance and monitoring committee district లెవెల్లో మనం district citizens and vigilance monitoring committee parallel to the government committee. మనం ఎప్పటికప్పుడు ఆ మీటింగ్ జరిగినప్పుడు మనం మీటింగ్ జరుపుతాము, దాన్ని మనం విచారణ చేస్తాం, ఏం జరిగింది, జరిగిందా లేదా ఇయర్లు అనేటప్పుడు. అలాగా మనం ఒకటి డిస్ట్రిక్ట్ లెవెల్ తీసుకురావచ్చు.
రెండవది, మనకు ఉన్నటువంటి శక్తి కూడా మనం ఉపయోగించుకుంటున్నామా అని. మన డిస్ట్రిక్ట్ లెవెల్లో క్యాడర్స్ ఉన్నారు, అప్పుడు మనం ప్రమోట్ చేసినటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈరోజు యాక్టివ్గా ఉన్నారు. ప్రతి డిస్ట్రిక్ట్లో నాకు తెలిసినంత వరకు very actively they are taking up the case. కానీ ఇంత నాలెడ్జ్ని పూల్ చేసుకోవడం కానీ షేర్ చేసుకోవడం కానీ జరిగిందా అనేటువంటిదంటే మనకు డిసప్పాయింటెడ్ గ్యాపే వస్తాం. అది కూడా ఒకటి మన డిబిఎస్యు తరఫున ప్రస్తుతానికి ఇప్పుడు ఎట్లా నెట్వర్క్ చేయాలంటున్నారు నరసింహరెడ్డి. సో మనం అలాగా అడ్వకేట్స్ ఒక ఇదిగా మనం చూడగలిగి, యాక్టివిస్ట్ని ఒక ఇదిగా మనం చూడగలిగితే ఈ రెండింటిని మనం బలోపేతం చేసుకోవడానికి ఏమైనా మార్గాలు ఉన్నాయా అనేటువంటి చూడగలిగితే అట్లీస్ట్ మీరు అన్నట్టు ఒకటి రెండు మీటింగ్స్ మనం ఏర్పాటు చేసుకొని ఆ షేరింగ్ అనేది జరిగితే then will see how it will go అనేటటువంటి దానికి కూడా ఇది మనం ఉపయోగపడేటట్టుగా ఈ సిటిజన్స్ విజిలెన్స్ కమిటీలో అడ్వకేట్స్ కానీ యాక్టివిస్టులు కానీ ఒక కమిటీగా మనం తీసుకొని చేస్తే బాగుంటుందేమో అనేటటువంటిది నాకు అనిపిస్తుంది. ఓకే, అలా చూసినప్పుడు మనం దీన్ని ఫర్దర్ డౌన్ తీసుకొని వెళ్ళి మనం డెఫినెట్గా ఈ రోజున మనకున్నటువంటిది ఒకటే నాకు అనిపిస్తూ ఉంది, పిఓ యాక్ట్ అనేటటువంటి ఎంత బలంగా మనం తీసుకొని వెళ్ళగలిగితే అంత బలంగా మనం అదొక రక్షణ కవచం మాదిరిగా ఉపయోగపడుతుంది. దాని చుట్టూ కావాల్సిన హక్కులు సాధించుకోవచ్చని మీరు అన్నారు. అది రియల్గా నాకు చాలా అట్రాక్ట్ అయింది ఆ వర్డ్. దీన్ని మనం రక్షణ కవచం ఎప్పుడైతే ఉంటో మన మన భూమి కోసం హక్కుపోవచ్చు, మనం ఉద్యోగం కోసం హక్కు హక్కుపోవచ్చు, జీవన వృద్ధి పైన హక్కుపోవచ్చు, అన్ని చోట్ల తొక్కేస్తున్నారు, అన్ని చోట్ల అణిచేస్తున్నారు. మన నీటి కోసం హక్కుపోవచ్చు, ఇవన్నీ కూడా మనం దాంట్లో సాధించుకోవచ్చు. కాబట్టి మన ఫోకస్ అంతా కూడా దీనిపైన ప్రధానంగా మనం పెట్టే స్ట్రాటజీస్ మనం చేయగలిగితే బాగుంటుందేమో నేను నాకు అనిపిస్తుంది. మరి నేను ఇంకా ఎక్కువ నాకైతే ఇంత దీన్ని విన్న తర్వాత ఎక్కువ మాట్లాడాలనేటటువంటిది కూడా లేదు. సో మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. సో జై భీమ్.
Thank you sir. ఇప్పుడు నవీన్.